హాయ్ ఫ్రెండ్స్, నాకు ఈరోజు ఒక స్పెషల్గా తినాలనిపించింది ఒక వంట. ఇదిగోండి, రోలు శుభ్రంగా కడిగి పెట్టుకున్న పచ్చివండి పచ్చిమిరపకాయలు. దానిలో ఒకటి రెండు మూడు నాలుగు ఒక ఐదు ఎనిమిది పచ్చిమిరపకాయలు, కాస్త ఉప్పు వేసి దంచుతున్నా. చూసారా, ఇలా చక్కగా మెత్తగా దంచానండి. దంచిన తర్వాత దీంట్లోకి చింతకాయ తొక్కంట, నాకైతే తెలీదు, మా వదిన పెట్టింది చింతకాయ పచ్చడి ఎలా ఉంటుందా అని. ఇదిగోండి చింతకాయ తొక్కు పాతది కొంచెం వేస్తున్నా. ఇలా చింతకాయ తొక్కు దంచినాక దీనిలోకి చక్కగా పచ్చడి తినాలనిపించినప్పుడు తినేస్తానండి నేను, పచ్చళ్ళు పిచ్చిదాన్ని కదా, కారం పిచ్చి. ఇదిగోండి ఒక్క చిన్నుల్లిపాయ వేసి కాస్త జీలకర్ర వేద్దామండి. జీలకర్ర కాస్త వేసి, ఎంతైనా రోటి పచ్చడి వేరబ్బా. అప్పుడప్పుడు చింతకాయ పచ్చడి తినాలంట. నేనైతే తిని చాలా సంవత్సరాలు అయింది. రీసెంట్గా మా ఫ్రెండ్స్ వాళ్ళు తిన్నారు, బాగుందన్నారు, నాకు నోరు ఊరింది. అందుకే ఇప్పుడు నేను చేసుకొని వాళ్ళకి నోరు ఊరిస్తా. ఏమంటారు? అబ్బా, ఆ కిక్కే వేరు కదండి. చెప్పండి ఫ్రెండ్స్. ఇలా చక్కగా దంచేసాను, చూస్తున్నారా? చక్కగా ఇలా దంచేసానండి. దంచేసిన తర్వాత నీట్గా తీసేసి, చెయ్యి అయితే పెట్టలేనండి, మీరేమనుకోకండి. చక్కగా ఇలా తీసేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుంటా. మామూలుగా అయితే రోలు తుడిచేదాన్ని పచ్చడి ఏదన్నా సరే, కానీ ఇది తాలింపు పెట్టాలి, తాలింపు పెట్టే పచ్చడి కదా, అందుకనే రోలు తుడవను. తాలింపు చేద్దాం రండి. తాలింపు పెడుతున్నా, బాండి పెట్టా పొయ్యి మీద. చూడండి చక్కగా తాలింపు పెట్టేసుకుందామండి పచ్చడిని. ఎంతైనా ఎలా వండుకున్నా తాలింపు పెట్టాలి కదా. ఏమండి ఓయ్, కాస్త ఎక్కువే ఆయిల్ అండి, కాస్త అని మాత్రం నా నోటి నుంచి రాదు ఆయిల్ విషయంలో, మీరు మాత్రం అలా ఎక్స్పెక్ట్ చేయకండి. అలా నూనె వేడెక్కుతూ ఉంటుంది. ఇలా ఆయిల్ వేడెక్కినాక కొంచెం చిన్నులపాయ వేస్తున్నాను. దాని వెనక పోపు దినుసులు అవి కొంచెం చిటపట్లాడిద్దాము. ఆడండి అబ్బా, మీరు చిటపట్లాడండి, కొంచెమే కదా, చిటపట్లాడండి. ఇలా చక్కగా చిటపటలాడుతున్నప్పుడు ఏమేద్దామండి చెప్పండి? స్పెషల్ కరివేపాకు లేని పచ్చడి బాగోదు తాలింపుకి, అందుకని తాలింపు కరివేపాకుతో పెట్టుకుందాము. చక్కగా తాలింపు వేగుతుంది చూడండి.
దేనికైనా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది తాలింపులో. అంటే మనం తింటామా లేదా అనేది ఎవరిష్టం వాళ్ళది అనుకోండి. నా చెయ్యి అయితే కాస్త ఎక్కువ. అలా తాలింపు వేగేటప్పుడు ఇది చింతకాయ పచ్చడి కదా, అందుకోసమని కాస్త పసుపు వేసుకోవాలి. ఎప్పుడైనా చింతకాయ పచ్చడిలో పసుపు వేయాలండి. పసుపు వేసి పొయ్యి ఆఫ్ చేస్తున్నాను. ఆఫ్ చేసినాక ఇప్పుడు మనము చేసి పెట్టుకున్న పచ్చడిని దీంట్లో వేసేద్దాం. ఎందుకు ఆలస్యం? ఇలా ఇలా అండి. ఇంతేనండి, కమ్మని చింతకాయ పచ్చిమిరపకాయ చింతకాయ పచ్చడి రెడీ. చూస్తున్నారా? వేడివేడిగా అన్నం వేసుకొని తినేయడమేనండి. ఉండండి, అన్నం కూడా పెట్టుకుని తింటా. చూస్తున్నారా? చక్కగా అన్నం పెట్టేసుకున్నానండి. ఆకలేస్తుంది, అందుకనే ఫస్ట్ ఒక్క ముద్ద అన్నం తింటా. చూడండి ఫ్రెండ్స్, అప్పటికప్పుడు చేసుకొని తింటే భలే ఉంటుంది కదా. రండి తిందాం. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది అంటండోయ్. నేనైతే మేము నెయ్యి వేసుకోలేను. ఫస్ట్ వాసన వస్తుందండి, మంచిగానే ఉంది. చాలా బాగుందండి. అబ్బా, కారం కారంగా చాలా బాగుంది. ఒకసారి ఇలా చింతకాయ పచ్చడి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే ఒక లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్.